కొడిమ్యాల మండలంలోని గంగారాం తండా గ్రామంలో బుధవారం రోజున కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన Aditya hospital doctor Manohar Vepuri M B B S రెండు వందల ముప్పై మంది రోగులను పరీక్షించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో doctor Manohar M B B S Aditya hospital ఏర్పాటు చేసి ఎంతో మంది రోగులకు అత్యుత్తమమైన వైద్యం అతి తక్కువ ఖర్చుతో అందిస్తున్నారని అన్నారు. గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఈ రోజు గంగారం తండాలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు.
మన కొడిమ్యాలలోని ఆదిత్య హాస్పిటల్ సార్గమ్మ దగ్గర మసీద్ పక్కన గల Aditya hospital doctor Manohar Vepuri M B B S గారు హైదరాబాద్లో ఉన్నత చదువులు చదివి ఎంబీబీఎస్గా అక్కడ ఎన్నో సేవలు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా మన మారుమూల ప్రాంతాల ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో కొడిమ్యాలలో ఆదిత్య హాస్పిటల్ నెలకొల్పి గత సంవత్సరం నుంచి ఎంతోమంది రోగులను నయం చేసిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఆదిత్య హాస్పిటల్ డాక్టర్ మనోహర్ గారి సేవలను మన మండల ప్రజలందరం వినియోగించుకొని సార్కు వారి సేవలను మనం సద్వినియోగం చేసుకుందాం. ఈరోజు మన గంగారాం తండాలో ఉచితంగా వైద్యం ఏర్పాటు చేయాలని వారు సంకల్పించి వారు ఇక్కడ ఉన్న ప్రజలకు చెప్పడంతో వారు ఇక్కడ ప్రజలు ఏర్పాటు చేశారు. చాలా మీ అందరి స్పందన చాలా అద్భుతంగా ఉంది. మీ అందరి సహాయ సహకారాలు డాక్టర్ మనోహర్ గారికి ఉన్నట్లయితే వారు మరింత వైద్య సేవలు అందించి మన ఆరోగ్యానికి వారు పూర్తి భరోసాను ఇస్తున్నారు. వారు చేసిన ట్రీట్మెంట్లో ఇప్పటి వరకు కూడా ఎలాంటి పొరపాట్లు లేకుండా చాలా చక్కగా చాలా తక్కువ ధరలో నాణ్యమైన వైద్యం అందిస్తున్న డాక్టర్ మనోహర్ గారికి మా తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామనగానే తాజా మాజీ సర్పంచ్ గారు కానీ, తాజా మాజీ ఎంపీటీసీ గారు కానీ, యువ నాయకులు తమ్ముడు గణేష్ కానీ, ఈ గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా రిసీవ్ చేసుకున్నారు. మీ అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా సారు సేవలు వినియోగించుకోండి. సారు చాలా అద్భుతంగా వైద్య సేవలు అందిస్తున్నారు. వారి సేవలను మనందరం వినియోగించుకొని సార్కు మనం ప్రోత్సహించినట్టయితే వారు మనకు మరింత సేవ చేసే అవకాశం ఉంటుంది. కావున ఇట్టి అవకాశాన్ని తండా ప్రజలందరూ, ఐదు తండాలు ఆరు తండాలు ఉన్న ఈ ప్రజలందరికీ కూడా ఈరోజు పన్నెండు గంటల వరకు ఇక్కడ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోగలరు. ఇక్కడ ఈ ఉచిత వైద్యానికి ఈరోజు వచ్చిన వారు రేపు మళ్ళీ హాస్పిటల్కి వస్తే కూడా వారికి సారు ఉచితంగా కూడా మళ్ళీ ఏమన్నా అవసరం ఉంటే పరీక్షలు కూడా చేస్తామన్నారు. ఓపీ కూడా రేపు తీసుకోకుండా ఉచితంగా మీ అందరికీ రేపు పరీక్ష ఫీజు తీసుకోడు, ఏమన్నా ఉంటే చూస్తాడు. మీరందరూ రేపు కూడా మళ్ళీ సార్ దగ్గర మీకు ఏమైనా అవకాశం ఉంటే సార్ దగ్గరికి వెళ్ళాలని తెలియజేస్తున్నాను.